ఉండాలి. 30 ఇంచులు పెట్టుకుంటే మాత్రం ఒక పాటకి వేసుకోవచ్చు, రెండు పాటలకు వేసుకోవచ్చు.
ఓకే.
అయినా కూడా దీంట్లో మాత్రం ఇత్తనం మాత్రం ఒక్క చెట్టు కూడా డ్యామేజ్ అయ్యి చచ్చిపోయిన చెట్టు లేదు.
లేదు. ఓకే.
నాకున్న 4.5 ఎకరాలల్లో ఒక్క మొక్క కూడా చనిపోలే.
ఆహా.
నా పక్క చేలలో అన్ని చెట్లు చనిపోతా అంటే నువ్వేం వేసినావు అని అడుగుతారు. ఏం వేసాం కాదబ్బా, అది ఇత్తనమే, ఆ ఇత్తనమే మంచిది, ఆ ఇత్తనం వల్లనే మనకి ఇదైంది.
వా. ఆహా. భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV యూట్యూబ్ ఛానల్. రైతన్నులంతా కూడా తమ తమ వ్యవసాయ పనులనైతే నిమగ్నమయ్యారు. దానికి సంబంధించినటువంటి ఖమ్మంకు సంబంధించి రైతులకు సంబంధించి మనం కలుసుకుంటున్నాం, వారి యొక్క అనుభవాలను తెలుసుకుంటున్నాం. ప్రజెంట్ అయితే మనం ఖమ్మం జిల్లాలోని ఒక రైతు మిరప చేనులోనైతే ఉన్నాము. ఈ రైతు farmtech agri seeds కు సంబంధించి Sujana 5577 అనే రకాన్ని సాగు చేస్తున్నారు. అసలు ఇప్పుడు వ్యవసాయం ఎలా ఉంది, అంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా రకరకాల వెరైటీలు వస్తున్నాయి అనే విషయాలను కూడా తెలుసుకుందాం. రైతు యొక్క అనుభవాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి అతని యొక్క బయోడేటాను ఆయన మాటలను తెలుసుకుందాం. నమస్కారం అండి. ఒకసారి మీ వివరాలు మీరు ఏంటి దాన్ని కూడా తెలియజేయండి.
నా పేరు బీరోలండి, మాది లింగాయపాలెం మండలం, గంగం సురేందర్ నా పేరు.
ఓకే ఓకే అండి. మీరు వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు చేస్తా ఉన్నారు?
ఇది దగ్గర దగ్గర నేను 30 సంవత్సరాలు అయింది వ్యవసాయం చేపట్టి.
ఓకే ఓకే
25 నుంచి 30 సంవత్సరాలు మిర్చినే పండిస్తున్నా, తర్వాత పత్తి కూడా పండిస్తున్నాం.
ఓకే
తర్వాత ఈ సంవత్సరానికి మాత్రం మాకు ఈ కొత్త వెరైటీ రావటం మాత్రం మా ఇంటి పక్కన నాగరాజ్ అనే పిల్లవాడు ఆ కంపెనీలో పోయి ఆ డిస్ట్రిబ్యూటర్లు పనిచేస్తుంటే ఇట్లా సంగతి తాతయ్య మంచి సీడ్ వచ్చిందని చెప్పిండు.
ఓకే. ఓకే.
అప్పుడు నాకు అర్థమైంది, పోయి చూద్దాం పని సార్ దగ్గర పోయి గింజలు తీసుకోవటం జరిగింది.
ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ Sujana 5577 ఈ రకాన్ని ఎక్కడ తెచ్చుకున్నారండి?
ఖమ్మంలో సుబ్రహ్మణ్యం షాప్లో తీసుకున్నాము. అది గాంధీ చౌక్లో ఆంధ్ర బ్యాంక్ వెనకాల.
ఓకే. మార్కెట్ లో ఇవన్నీ రకాలు ఉండగా ఈ Sujana 5577 ఎంచుకోవడానికి కారణం ఏంటంటారు?
అక్కడ మనకి ఇత్తనాలు మంచిగా ఉన్నాయని ఆ పిల్లాడు చెప్పిండు. మంచిగా అందరు తీసుకుపోతారు, కొత్త కూడా ఇంకెళ్ళి అందరు తీసుకుపోతారు, నువ్వు ఒకసారి పెట్టి చూడు తాతయ్య అని చెప్తే సర్లేమని అడిగిపోతే నాకు కూడా ఇత్తనాలు చూస్తే నచ్చింది. గింజలను అయితే గింజలు తెచ్చుకున్నాం, ప్యాకెట్ తెచ్చుకున్నాం.
ఓకే.
మీ పక్కా గ్యారంటీ అండి, మీకు ఏం డౌట్ లేదు, మీకు డౌట్ ఉంటే నాది బాధ్యత అని చెప్పారు. షాప్ కూడా పూర్తి నమ్మకం ఇచ్చారు. ఆ నమ్మకం ప్రకారంగా మనం తెస్తే మనకి సక్సెస్ అయింది. ఈ 55 మాత్రం అసలు నాకు ఫస్ట్ నమ్మకం లేదు ఆ పిల్లవాడి గింజలు ఇచ్చేటప్పుడు.
ఓకే.
అయితే తెచ్చిన తర్వాత నారు పోసిన తర్వాత మొక్కలే వెరైటీగా ఉన్నాయి, నారు మొక్కలే అవి ఒక తేడాగా ఉన్నాయి, పక్క గింజలకి వీటికి చాలా తేడాలు ఉన్నాయి.
ఓకే.
మొక్క కూడా దృఢంగా బలంగా ఉంది
ఓకే. మనం నారు దశలో వా.
నారు దశలోనే ఉన్న తర్వాత ఏమైందంటే చిన్న పొరపాటు ఏం జరిగిందంటే పెద్ద వర్షానికి వేసినామండి తోటని.
ఓకే ఓకే.
పెద్ద వర్షానికి వేసిన మర్నాడు నైట్ పెద్ద వర్షం వచ్చి వేసిన మొక్కలు మొత్తం కొట్టకపోయినాయి, కంప్లీట్ గా పోయినాయి.
అమ్మ.
అది వారం 10 రోజుల తర్వాత మళ్ళీ రాలే, మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీ 30 ఇంచులు అచ్చు పెట్టుకొని మళ్ళీ అచ్చు తోలించుకొని మళ్ళీ ఆ నాగరాజుని తీసుకొని మళ్ళీ అదే ప్లాంట్కి పోయి నారు అదే గింజలు నారు తెప్పించుకొని మళ్ళీ వేసుకున్నా, అదే ఎన్నుకున్నా.
ఓకే.
కొన్ని కొన్ని మొక్కలున్నా.
ఓకే.
అయితే దీని వల్లనైతే మనకి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ విత్తనానికి మంచిగా వచ్చింది. చిన్న చిన్న మొక్కలే పెట్టుకున్నాం వర్షానికి, అయినా కూడా ఇంత వచ్చింది. ఇప్పుడు 3.5 నుంచి 4 ఫీట్లకు వస్తుంది.
4 ఫీట్లు ఉంటుందండి?
4, 3.5, 3.5 పక్కా ఉంటది.
పక్కా ఉంటుంది. ఓకే.
3.5 ఫీట్లు ఉంటది. కాపు కూడా చాలా దగ్గర.
ఓకే.
తర్వాత కాపు కూడా చాలా జంపుగుంది, పొడుగ్గుంది.
అవునండి, మనం చూస్తే అర్థమవుతుంది.
తర్వాత మళ్ళీ దీనికి గిద్దెలు కూడా చాలా ఎక్కువ బ్రాంచ్లు వచ్చినాయి చూడండి.
అవునవును.
ఒక్క మొక్క పెట్టిన, ఒకటే మొక్క, చిన్న 2 అంగుళాల మొక్కను పెడితే దగ్గర దగ్గర చాలా లెక్కలేని కనుపులు వచ్చినాయి.
అవునవును. అవునవును. అంటే మనం మంచిగా ఎడం బాగుంటే శాఖీయ పెరుగుదల కూడా బాగుంటది.
30 ఇంచులు కంపల్సరీ ఉండాలి. 30 ఇంచులు పెట్టుకుంటే మాత్రం ఒక పాటకి వేసుకోవచ్చు, 2 పాటలకు వేసుకోవచ్చు.
ఓకే.
అయినా కూడా దీంట్లో మాత్రం ఇత్తనం మాత్రం ఒక్క చెట్టు కూడా డ్యామేజ్ అయ్యి చచ్చిపోయినట్టు లేదు.
లేదు. ఓకే.
నాకున్న 4.5 ఎకరాలల్లో ఒక్క మొక్క కూడా చనిపోలే.
ఆహా.
నా పక్క చేలల్లో అన్ని చెట్లు చనిపోతా అంటే నువ్వేం వేసినావు అని అడుగుతారు. ఏం వేసాం కాదబ్బా, అది ఇత్తనమే, ఆ ఇత్తనమే మంచిది, ఆ ఇత్తనం వల్లనే మనకి ఇదైంది.
వా. ఆహా.
ఆ నాగరాజును కూడా నేను భయపడ్డా ఇచ్చేటప్పుడు, ఈ చిన్న పిల్లవాడు కదా, ఈ కంపెనీ పేరు చెప్పిండు, సార్ దగ్గర తీసుకుపోయిండు, నేనేం చాలా వేస్తున్నా, చాలా పెట్టుబడి అనుకున్నా.
ఓకే.
కానీ వాడిది సక్సెస్ అయింది, నాకు సక్సెస్ అయింది. సరే యావరేజ్ గానైతే పండింది. ఈ వాతావరణానికి నల్లులకు కూడా చాలా తక్కువ,
తక్కువ ఉంది. అవును, చాలా మంది నల్లితో బాధపడుతున్నారండి.
నల్లికి బాగా బాధపడతారు, చాలా తక్కువ చూడండి, చాలా నల్లి తక్కువ.
అవును. అవునవును.
గ్రోత్ తర్వాత ఇగురు ఎప్పుడు కింది నుంచి అక్కడి నుంచి మొదలు పెడితే మొత్తం వస్తూనే ఉంది, ఇంకేం ఆగలే, స్టాప్ లేదు, వస్తూనే ఉంది.
ఓకే. ఓకే. అవును, చాలా ఇక్కడ వరకు కూడా వస్తున్నాయి, మనం చూస్తున్నాం.
ఇంకా పైన కూడా వస్తున్నాయి మొక్కలు, గింజలు వస్తున్నాయి.
ఓకే.
తర్వాత మళ్ళీ ఇది వేసేటప్పుడు వర్షం లేకపోయినా పెట్ట తీసినా కూడా బొడపడదు చెట్టు, ఎండిపోయి అసలు ఎండిపోదు చెట్టు, మొక్క ఎండిపోయి గలగలలాడిపోయి పోదు.
ఆహా. ఓకే. అలాంటి లక్షణాలు గమనించారు మీరు.
వేరే ఇతరం అయితే తెల్లారిపోయినా నీళ్ళు లేకపోతే వాడిపోయి వంగిపోతా ఉంటుంది.
వాలిపోతూ ఉంటది, కుంగిపోతుంది. ఎస్.
మొక్క వేసినాక 8 రోజుల దాకా నీళ్ళు కట్టకపోయినా ఆగింది.
అట్లా మీరు టెస్ట్ చేసిన 8 రోజుల తర్వాత కూడా.
టెస్ట్ చేసిన 8 రోజుల తర్వాత అసలు పారలే, కరెంట్ లేక మేము వేసిన మొక్కలకి నీళ్ళు భారీ లేకపోయినాం.
అవును.
అయినా కూడా 8 రోజుల దాకా ఉన్నా కూడా బతికి ఉంది మొక్క, వడలిపోలే మొక్క.
ఓకే. అంటే వడలిపోలే అసలు, తేజ్గానే ఉంది.
ఈ నీళ్ళు కట్టిన తర్వాత మళ్ళీ చిగురు వచ్చింది, మంచిగానే ఉంది.
వా వా.
ఇత్తనం మాత్రం పక్కా గ్యారంటీ ఇత్తనం అండి. ఏ రైతైనా కూడా దీన్ని నమ్ముకొని పెట్టుకోవచ్చు.
నమ్ముకోవచ్చు. ఓకే.
రైతు వారికి ఒక రైతుగా చెప్తున్నా, దీంట్లో మనకు వచ్చే ఆ కంపెనీ ఈ కంపెనీ ఇచ్చే లాభాలు కావు. మనకి ఇత్తనాన్ని ఎన్నుకున్నాం, మనకి సక్సెస్ అయింది.
అవును. అంతే.
ఆ పక్క తోటలన్నీ పోయినాయి చాలా దరిదాపు.
వాళ్ళు ఏమంటున్నారండి మీ తోటను చూసి?
మా తోటను చూసి అసలు ఈయన ఏదో మాకు చెప్పని మందులు వేస్తుండు అంటే, ఏదో మందులు చెప్పని మాకు తెలవట్లేదని అనుకుంటున్నాను.
ఆహా, మందులు కొడుతున్నారు అనుకుంటాను. ఓకే.
కానీ పక్క చెట్లు మాత్రం దరిదాపు 25% చచ్చిపోయినాయండి మొక్కలు చాలా మరికి. నా పక్క తోటే ఉంది, 25% పోయింది, మీరు చూసినా ఉంటది.
ఓకే. అవు.
సరే ఏదన్నా మనకైతే ఇత్తనం అంటే పక్కా గ్యారంటీ ఇత్తనం అండి ఇది.
ఓకే.
దీంట్లో అసలు తిరిగే లేదు.
మనకు రైతు అంటేనే ముందుగాల మొదటి విత్తనం.
ఫస్ట్ ఈ ఇత్తనం అయితే పెట్టుకోవచ్చు. రైతు పండించే అంత శక్తి ఉంటే మాత్రం ఇది చాలా, ఇది 35 నుంచి 40 క్వింటాలు కూడా పండే అవకాశం ఉంది దీనికి.
ఓకే. ఓకే.
ఇంతవరకు అయితే నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ గ్రోత్ ఈ గురు ఇంత నల్లికి పోయిన సంవత్సరం 10 ఎకరాలు వేసిన, 10 ఎకరాలు అయితే 100 క్వింటాలు కూడా కాలేదు, మొత్తం పోయింది, అది మొత్తం కంప్లీట్ పోయింది.
అమ్మమ్మ. మొత్తం పోయింది. ఓకే.
సరే ఈ సంవత్సరం మాత్రం కొద్దిగా దీని మీద కొద్దిగా
ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు ఈ తోట?
ఇది 4.5 నుంచి 5 ఎకరాల లోపు ఉంటుందండి. ఇది 5 ఎకరాల లోపు ఉంటుంది.
ఓకే. పోయినసారి ఇదే టైంలో ఎట్లుండే పరిస్థితి తోటల పరిస్థితి?
పోయినసారి ఇదే టైంలో నేను వదిలేసిన, మందులు కొట్టుకుంటా. జనవరి 2వ తారీఖు నుంచి నేను మందులు కొట్టలే, అస్సలు కొట్టలే పోయినసారి నుంచి.
అస్సలకే. అంటే చేనులు బాగా లేవు అప్పుడు.
చేను అసలు పోయింది, ఇంకా అసలు మొత్తం కాసి ఒక కొన్ని కాయలు కాసింది, మొత్తం నల్లితో మొత్తం నిండిపోయింది.
ఓకే.
కానీ ఇప్పుడు మనకు అవకాశం లేదు. నల్లి ఒకసారి ఏదైనా కొట్టినా కూడా కంట్రోల్ అవుతుంది, వస్తుంది, అస్సలు లేదని చెప్పట్లేదు.
నల్లి. అవును.
వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంది దీనికి.
Very good. అది అంటే నల్లిని తట్టుకునే శక్తి అయితే ఉంది.
అది నల్లిని తట్టుకునే శక్తి ఉంది, రావట్లేదు అని చెప్పడానికి కాదు.
కాదు.
మనం ఒక రైతు వారికి అది అబద్ధం చెప్పడం కరెక్ట్ కాదు.
కంపల్ అన్ని చోట్ల వస్తుందిలే.
ఖచ్చితంగా వస్తుంది, కానీ మనం అమ్మటే ఆగిపోతుంది.
వా. అది అది కావాలి రైతులకు కూడా మనకు.
అది మనకి దీంట్లో తట్టుకునే శక్తి ఉంది. కాయలు కూడా చాలా బారుగా పొడుగ్గా.
ఇప్పుడు మామూలుగా ఒక చెట్టుకు ఎన్ని కాయలను అంచనా వేయచ్చండి?
చెట్టుకి ఏమైనా లెక్క పెట్టలేమండి మనం కాయలు ఎట్లా లెక్క పెడుతుంది చెప్పండి. ఇది మీకు కనబడుతుందా మీకు?
అవు.
చూడండి,
అదే అదే మినిమం ఒక 200 నుంచి పైకి ఉండొచ్చా మీ మీ అంచనా ప్రకారం?
200 నుంచి పైన ఉంటాయండి. ఇప్పుడు పడ్డాయే ఉంటాయి, పడే కావు, ఇంకా పడే చాలా ఉన్నాయి, పూతలు చాలా ఉన్నాయి.
ఓకే.
ఇది
మీరు చెప్పారు అంతకుముందు 10 ఎకరాలలో మీరు కేవలం 100 క్వింటాలు కూడా రాలేదని కూడా చెప్తున్నారు.
100 క్వింటాలు కూడా రాలేదు.
ఇప్పుడు ఎంత అంచనా వేయచ్చు ఒక ఎకరానికి?
ఇప్పుడైతే నుంచి 25 నుంచి 30 క్వింటాలు వస్తుందని నా అంచనా.
ఓకే.
అంతకంటే భారం కాదు. 25 క్వింటాలు అయితే పక్క, దానిపైన వచ్చేది మన అదృష్టం.
అవును.
అది నేను చెప్తున్నా కదండి, ఎకరానికి 25 క్వింటాల వరకు అయితే తీస్తుంది ఈ ఇత్తనం. నేనే మనగాన్ని కాదు, ఇత్తనంలో ఉంది దమ్ము, ఇత్తనంలో ఉంది.
అవును.
ఏదే ఇత్తనం అయితే మన
మరి ఈ Sujana 5577 కు దమ్ముందంటారా?
పర్వాలేదండి, ఓకే, ఒప్పుకోవచ్చు. ఇది మనకి రైతు వారిగా సరిపోయే ఇత్తనం.
ఓకే.
మొక్కలు వేసినవి కూడా మొలుచుడు కూడా సమానంగా మొలిచిన గింజలు, ఏ మాత్రం తేడా లేకుండా.
ఓకే. ఈ కాయ సైజు కానివ్వండి, లేకపోతే రెడ్నెస్ కానివ్వండి.
కాయ సైజు బ్రహ్మాండంగా ఉందండి. ఇంత సైజు నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను కాయను చూడలే, ఇంత ఇంత బారు కాయ నేను చూడలే
అవు. మార్కెట్లో పోతే మంచి రేటు పడే అవకాశం ఉందా?
మార్కెట్లో. నేను ఇంతవరకు నేను చూడలేదండి. ఈ సంవత్సరం నేను పోతే నాకు అర్థమవుతుంది. చూడండి కాయ ఏ బారుందో చూడండి, 3 అంగుళాలు పైన
అవును. అవు. మిగతా రకాలు చూసుకుంటే దీనికన్నా కొంచెం చిన్న ఉంటది గింజ నానే.
చిన్నగానే ఉంటుంది, కొద్దిగా లావు కూడా తక్కువ అవుతుంది, పొడుగు కొన్ని పక్క తోటలు ఇంతే ఉన్నాయండి, ఇంతే ఉన్నాయి కాయలు, ఇంతే ఉన్నాయి.
అమ్మమ్మ. ఓకే.
కానీ మనకు ఖచ్చితంగా 3 అంగుళాల బారు ఖచ్చితంగా పక్కా ఉంది.
ఓకే. అవు. మన మధ్య మధ్యలో అంటున్నది బరాబర్ ఉంగరం వేలు పక్కన.
చూడండి, మధ్య పక్కా ఉంది. ఇంకా కొద్దిగా పెచ్చులే ఉన్నాయి.
అవునవును.
కాకపోతే ఇది ఇంకా ఇంకా బాగా పాకానికి వచ్చిన కాయ కాదు మనం తీసుకుంది. వచ్చినవి మాత్రం బాగా బాగా బారుగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
ఓకే.
కాయ కూడా జంప్ ఉంది, కాయ కూడా టైట్ అండి, ఫుల్ టైట్.
అవును గింజలు శాతం కూడా బాగుంది.
గింజలు కూడా బాగా చిక్కటి గింజలు, లోన చిక్కటి గింజలు.
అవును, అట్లా ఉంటేనే మనకు కూడా దిగుబడిలో కూడా మస్తు తారతమ్యం ఉంటుంది.
ఆ గింజలో కూడా గోప శాతం కూడా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
పలుకు అనేది గింజలో కూడా ఉంటుంది. ఎండిపోయిన చెట్లని కొన్నింటిని చెట్టు కింద చూసినా, ఒకరోజు ఇట్లా ఇప్పి చూసినా గింజ కూడా ఎండిపోయిన మొక్కకి దాంట్లో ఎండిపోయిన కాయలో ఒలిస్తే పలుకుంటే చూడండి, గింజ పలుకు బలంగా ఉంది అది.
ఓకే. ఆహా. అవును. వా వా, అట్లా ఉంటేనే బరువు మంచిగా వస్తుంది క్వింటాలల్లో కూడా.
అది అది నేను ఇవన్నీ గమనించానండి మొత్తం. ఇంకా నాకు వేరే ఏం లేదుగా, నాకు వేరే పని ఉంటే తోట లేకపోతే ఇల్లు.
ఇల్లు.
మనకి వేరే ఇక మనకి వేరే ఎటు పోయేది లేదు, ఏ రాజకీయం లేదు, ఏది లేదు.
ఓకే. ఏం లేదు.
చేసుకుంటే వ్యవసాయము, లేకపోతే ఇంటి దగ్గర.
ఓకే.
అది అది బాగుంది.
ఓకే. ఓవరాల్ గానైతే తోటనైతే బాగుందంటారు.
ఇత్తనం అయితే మాత్రం పక్కా ఇత్తనం అండి ఇది. ఇక మా మా మళ్ళీ నాగరాజు మళ్ళీ దీనికి సంబంధించిందే ఏదో ఉందని చెప్తాడు, కానీ నాకు 2-3 డెమోలు ఇచ్చిండు. ఆ డెమోలలో కూడా అక్కడ వేసిన పక్కన వేసిన చెట్లని అవి కూడా ఓకే పక్కా, అవి కూడా ఏ మాత్రం తేడా లేవు.
ఓకే.
వీటికంటే కూడా ఇంకా బాగానే చిక్కటి కాపు ఇంకా అది.
ఓకే. ఓకే.
అది కొద్దిగా లేట్గా వేసిన దాన్ని లేట్గా వేసినా కూడా దీనికి పికప్ అయింది.
ఓకే. అంటే అతను ఇచ్చిన వెరైటీకి అయితే మీరైతే సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ఖచ్చితంగా ఈ నాగరాజు తీసుకొచ్చిన ఇత్తనాలు మాత్రం సరే, తర్వాత ఎవరికి ఏమి ఇచ్చిండో కానీ నాకు మాత్రం పక్క వాడు నన్ను వదలలే. కాన్ఫిడెన్స్ ఇంటికి ఎదురుగా ఇల్లు, తాతయ్య నువ్వు ఖచ్చితంగా ఆ ఇత్తనాలు పెట్టాల్సిందే అంటే మొత్తం నీవే పెడతా పోరా, ఎవ్వరి తీసుకోని చెప్పి తీసుకున్నా.
ఓకే.
వాడి నమ్మకం మీద తీసుకున్నా, వాడి నమ్మకం మీదనే తీసుకున్నా.
ఓకే. ఓకే.
వాడే నాకు ఏది కావాలన్నా తెచ్చిచ్చిండు. ఎన్ని నార్లు పోయినా కూడా మళ్ళీ మొక్కలు ఆ ప్లాంట్ నుంచే తెప్పించిండు, మళ్ళీ వేరే సీడ్ వేయలేదు దీంట్లో.
వా. ఓకే. ఓకే.
వాడు ఏ ఏ విత్తనాలు ఇచ్చిండో ఆ మొక్కలు ఇచ్చిండు, వేరే మొక్కలు లేవు దీంట్లో.
ఓకే. ఓకే. ఆ నమ్మకం అయితే నిలబడ్డది ప్రజెంట్ అయితే.
నమ్మకం ఉంది, విత్తనం మాత్రం పెట్టుకోవచ్చండి. 4.5 నుంచి 5 ఫీట్లు కూడా పెరగొచ్చు 100%.
100%.
కాకపోతే నాకు ఒక 15 నుంచి 20 రోజులు ఆగిపోయింది తోట, వర్షానికి మళ్ళీ రిటర్న్ వేసినాం కదా, అందువల్ల ఆగింది.
అవును,
మొక్కలు కూడా చాలా చిన్న మొక్కలు వేసినాం, నారు దొరక్క చిన్న చిన్న మొక్కలు.
చిన్నవి. ఓకే.
ఆ పెద్ద మొక్కలు అయినట్టయితే ఇవి ఉన్న పాలంగా వేసే మొక్కలు అయితే మనకి పక్కాగా 4.5 నుంచి 4.5 ఫీట్లు వస్తుంది. ఇది 100% వస్తుంది.
100% వస్తుంది. ఇప్పటికే ఇప్పుడు ఉంది ఈ అసలైన స్టేజ్ ఇది.
ఇప్పుడు 3.5 దాకా ఉందండి ఇది. చూడండి ఇక్కడికి ఉంది.
అవును.
ఇది మనం ఇంకా ఇంకా చిన్న చెట్టునే అనుకున్నాం, ఇంకా పెద్ద చెట్లు కావాలంటే ఇంకా ఉన్నాయి.
అవును.
చూడండి ఇది కింద పడిపోయింది అంతా, చూసారా?
అవునవును. వాస్తవం వాస్తవం.
చూడండి,
అయితే ఈ రకాన్ని మిగతా రైతులకు ఎంచుకోవచ్చా?
ఎంచుకోవచ్చు అండి, ఏ ఇబ్బంది లేదు, ఏ రైతైనా పెట్టుకోవచ్చు, దీంట్లో మాత్రం ప్రాబ్లం లేదు.
ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఈ రకాన్ని పెట్టు. నెక్స్ట్ ఇయర్ ఇదే సాగు చేస్తారా?
మా ఫస్ట్ ఇదే అండి, దీన్ని ఎన్నుకున్న తర్వాత ఇంకోటి ఉన్నారా?
Next okay. Okay. Right right అండి, thank you.
మంచి దిగుబడి పొందాలని కూడా మేము ఆశిస్తున్నామండి.
ఓకే.
చూసారు కదా రైతు సోదరులారా, అంటే తనకున్నటువంటి ఇంటి పక్కన ఉన్నటువంటి చుట్టాల ద్వారానైతే ఈ రకాన్ని తెచ్చుకున్నాము. ఈ రకం కూడా బాగుంది. అతని నమ్మకమే ఇక్కడ నా నమ్మకంగానైతే నిలబడదని కూడా రైతు మాటల్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న తరుణంలో అయితే 3.5 ఫీట్లకైతే ఇది ఉంది. దీనివల్ల కూడా కాపు మంచిగా ఉంది. మిగతా తోటల కన్నా కూడా ఇది మంచిగా నిలబడ్డది. అదేవిధంగా మొదట్లో తొలి దశలో ఇబ్బందులు పడ్డా కూడా ఇప్పుడైతే బాగుందని కూడా రైతు అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీరు పొందాలంటే మన ఎవుసం TV YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మీకు కూడా thank you అండి.